హలో పిల్లలు, మనవలు వచ్చి కూర్చోండి. కూర్చుంటే మనం హనుమత్ చరిత్ర చెప్పుకుందాం ఇప్పుడు. ఇలా ఈ వశిష్ఠుల వారు శతానందుడితో చెప్తున్నారు ఆంజనేయ స్వామి యొక్క గొప్పతనాన్ని. తన స్వామికి అంటే శ్రీరామచంద్రుడికి ఈ ఆంజనేయ స్వామి ఆయన చెయ్యలేక కాదు, ఆయన ఏ పనైనా చేయగలడు, అంతటి సమర్థుడు. కానీ తన స్వామి అయిన శ్రీరామచంద్రుడికి ఆ కీర్తిని అప్పగించాలి, కీర్తిని కట్టబెట్టాలి. అంతేనే కానీ తను చెయ్య చెయ్యలేక ఆగలేదు అని చెప్పి చెప్తున్నాడు. ప్రతి కీర్తి ప్రతిష్టలు తన స్వామికి కట్టబెట్టడం కో కోసానని తన ఆగ్రహాన్ని నిగ్రహించుకున్నాడు ఆ లంకలో అన్నమాట. అగ్ర నిగ్రహించుకుని అతనికి అసాధ్యమైంది ఏదీ లేదు లోకంలో. ఆయనకి ఆంజనేయ స్వామికి ఇది ఈ పని అవదు అతని వల్ల అని చెప్పడానికి ఏదీ లేదు. అతడు చిరంజీవి, అతనికి ఏ దేని ఎవరి వల్ల కూడా అతనికి అపాయం లేదు. ఎంచేత అతను చిన్నప్పుడే అందరూ కూడా చిరంజీవిగా ఆయన్ని జీ దీవించేశారు. భక్తుల కోరికలను తీర్చడంలో కల్పవృక్షం. భక్తులు ఎవళ్ళు ఉంటే వాళ్ళందరి కోరికలు తీర్చడంలో కల్పవృక్షం లాంటి వాడు. అంటే కల్పవృక్షం కిందకి వెళ్ళి మనం ఏ మాట అనుకుంటే ఆ మాట అయిపోతుంది. నాకు ఇప్పుడు ఈ బంగారం కావాలి అంటే బంగారం వస్తుంది, నాకు ఈ ఆరోగ్యం కావాలంటే ఆరోగ్యం వస్తుంది. కల్పవృక్షం అంత గొప్పది. అలాంటి వాడు ఈయన కూడాను, ఈ ఆంజనేయ స్వామి. అప్పుడు శతానందుడు ఇలా అన్నాడు. ఇవన్నీ వశిష్ఠుల వారు శతానందుడికి చెప్తున్నారు ఈ కథ అంతాను, ఆంజనేయ స్వామి యొక్క గొప్పతనం అంతాను. అప్పుడు శతానందుడు అంటున్నాడు అనమాట, మహర్షి, హనుమ యొక్క సాహసోపేతమైన దివ్య వృత్తాంతం రోమహర్షణంగా ఉంది. నాకు ఎంతో ఆనందం వచ్చేస్తోంది ఆయన ఈ ఆంజనేయ స్వామి యొక్క కథ వింటూ ఉంటేను. నాకు అంతా శరీరం అంతా పులకించిపోతోంది, రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి. అంచేత ఆయన గొప్పతనాన్ని ఇంకా వినాలనుంది. పా పాతాళ లంకాధిపతి అయిన మైరావణుని చేత ఏ విధంగా బంధింపబడ్డారు రామలక్ష్మణులు? రామలక్ష్మణులు ఈ పాతాళ లోకానికి అధిపతిగా ఉండి ఉంటాడు మైరావణుడు అనేవాడు. ఆ మైరావణుడు ఈ రా రామలక్ష్మణుల్ని ఆ పాతాళ లోకానికి తీసుకెళ్ళిపోయాడు. అది ఎలా జరిగింది, అసలు ఎలా తీసుకెళ్ళగలిగాడు, వారిరువురిని ఈ ఆంజనేయ స్వామి ఎలా రక్షించారు చెప్పవలసిందని చెప్పి అడుగుతున్నాడు మళ్ళీ ఇంకో కథ చెప్పమని. అప్పుడు శతానంద విను, ఈ పవిత్ర చరిత్ర వ్రాసినా చదివినా విన్నా ఆయా దేవతానుగ్రహాలు కలిగి ఇహపరాల్లో సుఖశాంతులు ప్రాప్తిస్తాయి అని చెప్పి ఈ వశిష్ఠుల వారు చెప్తున్నారు అన్నమాట. ఈ కథలన్నీ కూడా ఇవి చాలా గొప్ప కథలు. ఇవి వినడం వల్ల మీకు సుఖశాంతులు కలుగుతాయి, సంతోషం కలుగుతుంది, చ జీవితం చక్కగా ఆనందదాయకంగా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు.
అఖిలభూత దయాగరిష్ఠుడైన వశిష్ఠుడు శతానందునికి హనుమ నెరవేర్చిన ఆశ్చర్యకరమైన కార్యాన్ని ఇలా చెప్పసాగారు. ఆయన ఎలా నెరవేర్చాడో అంటే ఈ మైరావణుడు వీళ్ళిద్దరినీ లంకలోకి పాతాళంలోకి తీసుకుపోతే మళ్ళీ ఎలా తీసుకొచ్చాడో ఆ కథ చెప్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు మైరావణ వృత్తాంతం అంతా ఈ శతానందుడికి చెప్తున్నారు. శతానంద విను, ఆంజనేయుని పరాక్రమాన్ని, రాముని కోదండ పా పాండిత్యాన్ని విన్న రావణుడు రాక్షస కులానికి కీడును శంకించి భయపడ్డాడు. ఈ రా ఈయన యుద్ధంలో ఈయన చూపించే రాముడు చూపించే నైపుణ్యం అది చూశాడు. చూసి ఈ లంకకి చేటు తప్పదు, ఇంకా ఈ రాక్షస కులం అంతా నశించిపోతుంది అని ఈ రావణాసురుడు భయపడ్డాట. ఈ రాముడు చేసే యుద్ధానికి చింతాక్రాంతుడయ్యాడు. అంటే చాలా బాధపడుతున్నాడు. విజయానికి ఉపాయాన్ని తలపోసి నాగలోకలంకకు విభుడైన మైరావణుడికి వార్త పంపించాడు. మైరావణుడు నాగలోకంలో అక్కడ ఉన్నాడు. నాగలోక లంకకి అక్కడ ఓ లంక ఉందట. ఆ లంకకి ఒకడిని పంపించాడు మై మైరావణుడి దగ్గరికి పంపించి ఈ వార్త చెప్పాడు. రాముడు యుద్ధం చాలా భయంకరంగా చేస్తున్నాడు, ఇంకా నా లంక అంతా నాశనం అయిపోతుంది, రాక్షసులందరూ చచ్చిపోతారు, నువ్వు నాకు ఏం ఉపాయం చెప్తావు చెప్పు అని చెప్పి ఆ మైరావణుడికి కబురు పంపించాడు. కబురు పంపితే వాడు తక్షణం వచ్చి వాలాడు. ఆ మైరావణుడు వచ్చి ఇక్కడికి చేరిపోయాడు లంకలోకి. వచ్చిన వానికి కాలోచిత అప్పుడు ఆ కాలంలో ఎలాంటి మర్యాదలు చేస్తారో అలాంటి మర్యాదలన్నీ చేశాట. చేసి రాముని వలన తనకు ప్రాప్తించిన ముప్పుని, రాముడు ఈయనకి ఏమి ఇంకా చంపడానికి సిద్ధపడుతున్నాడు, ఎలా చంపడానికి సిద్ధపడుతున్నాడా ఆ బాధని చెప్పాడు. రాక్షస వీరుల మరణాన్ని చెప్పాడు. ఉడికిపోతూ ఇలా అన్నాడు. చాలా ఉడుకుమొత్తనం వచ్చేసింది. వచ్చేసి బాధపడుతూ చెప్తున్నాడు వాడితోటి, సోదరా, నీ వంటి హితుడు మాయోపాయజ్ఞుడు నాకు చెలికాడై ఉండి కూడా వానర బలం నా మీద ఆధిక్యతను కలిగి ఉంది. నువ్వు చాలా గొప్పవాడివయ్యా మైరావణ, కానీ నువ్వు అంత గొప్పవాడివి నాకు మిత్రుడిగా ఉన్నా సరే మాయోపాయజ్ఞుడు నాకు నువ్వు మాయోపాయాలను కూడా పన్నగలవు, మాయలు చేయగలవు, ఉపాయాలను కూడా రకరకాల ఉపాయాలను కూడా పన్నగలవు. కానీ నాకు నువ్వు చెలికాడిగా ఉన్నా సరే వానర బలం, ఈ వానరులు అందరూ ఉన్నారే, వీళ్ళ బలం నా మీద ఆధిక్యతను కలిగి ఉంది. నన్ను కూడా వీళ్ళు ఈ కోతులన్నీ నన్ను ఆడిస్తున్నాయి, వాళ్లే ఆధిక్యంగా ఉన్నారు, అధికంగా బలంతో ఉన్నారు. దానికి నువ్వు ఉపాయాన్ని చెప్పక ఉపేక్షించడం తగునా? నువ్వు నాకు వాళ్ళని ఎలా గెలవాలో నాకు ఉపాయం చెప్పమ్మా అని అడుగుతున్నాడు. రావణ్ణి బేలతాను చూసి మైరావణుడు ఇలా చాలా ఇంకా అంటే ఈ వీళ్ళని మనం గెలవలేము, మేము నేను గెలవలేను అని చెప్పి బాధపడుతూ ఉంటే రావణాసురుడు అప్పుడు ఈ మైరావణుడు ఇవన్నీ విన్నాడు. ఈయన చెప్పిన మాటలు విని నవ్వాట. నవ్వి, సోదరా అదెంత పని, ఓ సోదరా అదేం పెద్ద పని కాదు, నువ్వు విచారించకు. నరవానరులందరినీ పాతాళలోకంలోని కంకాళమ్మకి, అక్కడ ఒక అమ్మవారు ఉందిట కంకాళమ్మ, బలిస్తాను. నేను ఈ నరులుని వానరుల్ని కూడా తీసుకుపోయి నా క ఆ క నా లంకలో ఉన్న ఆ కంకాళమ్మకి బలిచ్చేస్తాను అని రావణునికి ధైర్యవచనాలు చెప్పాట. రావణుడికి ధైర్యం చెప్పాడు, నేనున్నాను నువ్వేం భయపడకని చెప్పి అని తన నగరానికి వచ్చి తన ప్రయత్నాన్ని భార్యతో చెప్పాడు. తన నగరానికి వచ్చేసాడు. మళ్ళీ ఈ పాతాళ లంకకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఆయన భార్యతో చెప్పాట, ఇదిగో ఇలా జరుగుతోంది అక్కడ లంకలో రావణుడు భయపడిపోతున్నాడు, ఈ సే రాముడి యొక్క ధాటికి కోతుల యొక్క ధాటికి తట్టుకోలేకుండా ఉన్నట్ట, చాలా బాధపడుతూ నాతో చెప్పుకున్నాడు అని చెప్పి ఇవన్నీ చెప్పాడు. ఆ మాటలు విన్న ఆమె భయపడింది. ఆ భార్య ఏ వీడి భార్య భయపడిపోయి నోరు ఎండిపోగా ఆవిడికి పాపం భయం వేసింది. ఏంటి ఈయన ఏమైపోతాడు, భర్త ఏమైపోతాడు అని. నాథ, ఈ విధంగా ఎవరైనా ఒప్పుకొని వస్తారా అని అడుగుతోంది. నువ్వు ఎందుకు ఒప్పుకుని వచ్చావు, నేను నేను నిన్ను రక్షిస్తానని అని చెప్పి ఆవిడ మందలిస్తోంది. అవతలి వారు మాటల్లోని మాయను తెలుసుకోవద్దా? రావణాసురుడు మాయమాటలు చెప్పాడు నీకు, ఆ మాయమాటల్ని తెలుసుకోవాలి కానీ ఇలా ఒప్పుకుని వచ్చేస్తావా నేను కాపాడుతానని. హనుమ వంటి మేధాశాలి మంత్రి అయి భృతృ భృత్యుడై ఉండగా రఘురామునికి సాధి రఘురాముని సాధించడం తరమా? ఓ మూల ఆంజనేయ స్వామి ఆయనకి భృత్యుడిగా ఉన్నాడు, తర్వాత మంత్రిగా కూడా ఉన్నాడు. మంత్రిగా సలహాలు చెప్తున్నాడు, భృత్యుడిగా సేవలు చేస్తున్నాడు. అలా ఉన్నప్పుడు నువ్వు నువ్వు వెళ్ళి వాళ్ళని ఓడించడం నీ తరం అవుతుందా? హనుమ సామాన్యుడా? హనుమ ఏమనుకుంటున్నావు? ఆయన ఏం సామాన్యుడు అనుకుంటున్నావా? త్రిజగన్నుత గాంభీర్యుడు. ఈ మూడు జగాల్లోనూ కూడా ఆయన చాలా గంభీరమైన వాడు. శంకర విరించి ప్రముఖ నానా దిక్పాలక దత్త వరప్రభావుడు. ఈ ఆ శంకర శంకరుడు ఈశ్వరుడు ఆయన్ని బ్రహ్మగారు, ఏం తర్వాత దేవతలందరూ వీళ్ళందరూ కూడా ఈ నానా దిక్పాలకులు కూడా వరప్రభ వరాలు ఎన్నో ఇచ్చారు ఆయనకి. బోల్డని వరాలు ఉన్నాయి ఆయన దగ్గర. మరుత్సూనుడు ఆయన వాయువు కూడా, వాయువు యొక్క కొడుకు ఈ ఆంజనేయ స్వామి. అతడు వానర మాతృడా? ఇతనే వానరుడు అనుకుంటున్నావా నువ్వు? శుభ చరిత్రుడు, ఆయన మంచి చరిత్ర గలవాడు.
రి అందరికీ భయంకరుడు. ఈ దేవతల రాక్షసులకందరికీ కూడా ఈయన చాలా భయంకరమైన వాళ్ళు భయపడిపోతున్నారు. అతని ముందు యుద్ధంలో నిలవటం సాధ్యమా? ఆ ఆంజనేయ స్వామి, ఆ రాముడు వాళ్ళు ఎదురుకుండా యుద్ధంలో నిలబడటం సాధ్యం అనుకుంటున్నావా? నాథ, కపటముని వేషంలో కాలనేమి కడక కడతేరలేదా? ఈ కపటముని వేషం వేసుకొచ్చాడు కాలనేమి అనే రాక్షసుడు. ఆ రాక్షసుడు ఈ ఈయన చేతుల్లో చచ్చిపోలేదా? నీకు తెలియదా? ప్రతిఘటించిన మాల్యవంతుడు మడియలేదా? మాల్యవంతుడు అనేవాడు ఆయన కూడా ఈ ఆంజనేయ స్వామిని ఎదిరించాడు. ఎదిరిస్తే ఆయన చచ్చిపోలేదా? స్థూల జంగాదుల తూలిపోలేదా? ఇలా ఇంకా ఎంతమందో ఈయన చేతుల్లో ఓడిపోయి చచ్చిపోయారు కదా. గంధర్వ సేనాపతులు, చిత్రసేనాదులు పడ్డ పాట్లు మీరు ఎరుగరా? గంధర్వ సేనాధిపతులు వీళ్ళు వాళ్ళు చిత్రసే చిత్రసేనుడు మొదలైన వాళ్ళు ఎన్నో పాట్లు పడ్డారు ఈ ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి. అంచేత ఆయన ఎంత గొప్పవాడో నీకు తెలియదా? అక్ష ధూమ్రాక్ష దేవాంతకాది దుష్టదైత్యులు దుర్మరణాన్ని పొందిన సంగతి అప్పుడే మరిచారా? ఈ పైన చెప్పిన ఈ రాక్షసులు వాళ్ళు కూడా చచ్చిపోయారు కదా, నీకు తెలియదా? మర్చిపోయావా నువ్వు? ఇవన్నీ కని విని కూడా చిచ్చును ఒడికట్టుకోనేలా నువ్వు ఇవన్నీ విన్నావు. ఇంతమంది రాక్షసులు చచ్చిపోయారు, బోల్డు మందిని ఆయన ఆంజనేయ స్వామి చంపేశాడు, రాముడు చంపేశాడు. అలాంటి వాళ్ళని నువ్వు ఎదిరిస్తానని చెప్పి మాట ఇచ్చి వచ్చావు. అది ఎలాంటిదంటే నిప్పుని ఒళ్ళో పెట్టుకుంటారా ఎవరైనాను అని అడుగుతోంది భార్య. చుట్టాలకు వచ్చిన కీడుపై మీరు మరణాన్ని కోరి తెచ్చుకుంటారా? చుట్టాలకి ఎవరికో చెడు జరిగింది, ఆ చెడు జరిగింది కదా అని చెప్పి ఆ కీడు మీ మీ మీద పెట్టుకుని మీరు మరణాన్ని కోరి తెచ్చుకుంటారా చెప్పండి అని చెప్పి ఈయనకి కాస్త మందలించినట్లుగా బుద్ధి చెప్తోంది ఆ భార్య. శైశవంలోనే ఉదయార్కుని చూచి పండని భ్రమించి మింటికి ఎగసిన మేటి వీరుడు గ కదా హనుమ. ఈ హనుమ ఎవరు అనుకుంటున్నారు? చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడే ఉదయా ఉదయించే సూర్యుడిని చూసి పండని భ్రమించాడు. అది ఎర్రగా ఉండడంతో ఉదయించే సూర్యుడు ఎర్రటి బింబం కనిపించి ఈయనకి ఈ చిన్నపిల్లవాడు అది పండు అనుకుని ఆకా ఆ సూర్యలోకానికి ఎగిరి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అంతటి గొప్ప వీరుడు కదా హనుమ, ఆయన తక్కువవాడు అనుకుంటున్నారా మీరు? అట్టి వాని ముందర మీ వెడమాయలు చెల్లుతాయా? మీరు చేసే మాయలు ఆయన దగ్గర ఏమైనా చెల్లుతాయనుకుంటున్నారా? నాథ, నా ప్రియోక్తులు వినండి, నేను మీకు మంచి మాటలు చెప్తాను, అవి వినండి. ముందు హనుమపై భక్తిని కలిగి ఉండండి. ఈ ఆంజనేయ స్వామిని మీరు భక్తితో పూజించండి, మనకు బహుసుఖ సంపత్తి కలుగుతుంది, మనకి ఎంతో సుఖము కలుగుతు కలుగుతుంది, ఆనందము కలుగుతుంది అని పలికిన ఆమె భావి శుభోక్తులను లక్ష్యపెట్టక వైరాన్ని పూని ఆ ప్రయత్నంలో ఉన్నాడు మైరావణుడు. కానీ ఆవిడ ఇంత హితవు చెప్పినా ఆ ఈ మైరావణుడు ఏమీ అసలు తలకెక్కించుకోలేదు. ఎక్కించుకోకుండా ఆయన ఈ ఆయన ప్రయత్నాల్లో ఆయన ఉన్నాడు. ఆయన ఈ రావణాసురుడు నువ్వు ప్రయత్నం చేసి వాళ్ళని చంపమన్నాడు కదా, అంచేత ఆయన ఏం చెయ్యాలి అని చెప్పి ఆయన ఆలోచనలో ఆయన ఉన్నాడు. కానీ ఈవిడ మాటలు ఏమీ పట్టించుకోలేదు, భార్య మాటలు. మైరావణుని ప్రయత్నాన్ని చారుల ద్వారా విన్న సరమ ఆ విషయాన్నంతా తన భర్త అయిన విభీషణకు విన్నవించింది. ఈ మైరావణుడు ఏమేం ప్రయత్నాలు చేస్తున్నాడో ఆ ప్రయత్నాలన్నీ చారుల వల్ల, అంటే అక్కడ వీళ్ళ గూఢచారులు ఉన్నారు, వాళ్ళ దగ్గర ఈ విభీషణుడు యొక్క గూఢచారులు ఉన్నారు. ఆ గూఢచారులు వీళ్ళకి చెప్ ఈ విని సరమ అనే ఆవిడ ఈ విభీషణుడి యొక్క భార్య, ఆవిడికి తెలిసింది ఆ గూఢచారుల ద్వారా అక్కడ ఏం జరుగుతోందో, మైరావణుడు ఏం చేస్తున్నాడో అవన్నీ తెలుసుకుని ఈ ఈ విభీషణుడి భార్య వెళ్ళి ఆ విభీషణుడికి చెప్పింది, ఇదిగో ఇది విషయం, అక్కడ ఇవన్నీ ఇలా చేస్తున్నారు వీళ్ళు, ఈ మైరావణుడు ఇలా చేస్తున్నాడు, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్పింది. వెంటనే విభీషణుడు భయకంపితుడై, వాడికి భయ ఆయనకు భయం వేసింది విభీషణుడికి, అయ్యో వీడు మైరావణుడు కూడా కలగ చేసుకుంటున్నాడా అని చెప్పి భయపడి హనుమని చేరి ఆ వృత్తాంతాన్ని చెప్పాడు. హనుమతోడు చెప్పాడు వెళ్ళి ఈయన, హనుమ ఇదిగో ఇలా మైరావణుడిని నియమించాట మిమ్మల్ని చంపమని ఆ రావణాసురుడు, అంచేత వాడు మాయలు పన్నుతున్నాడు జాగ్రత్త అని చెప్పి ఈ ఆ వృత్తాంతాన్ని హనుమకి చెప్పాడు ఈ విభీషణుడు. ఇలా చెప్పి అన్నాడు, పావని, రాక్షసులు టక్కర్లు, ఈ రాక్షసులు ఉన్నారే వీళ్ళు ఛాయా మా చాలా మాయగాళ్ళు, మాయలు చేస్తూ ఉంటారు, తొంటరులు, వాళ్ళు చాలా పొగరుబోతులు, క్రూరులు, వాళ్ళకి ఎంతసేపు దుర్మార్గమైన ఆలోచనలే ఉంటాయి, మంచి ఆలోచనలు ఉండవు. బహువేషధారులు, ఎన్నో వేషాలు వేస్తారు వాళ్ళు, ఎప్పుడు ఏ వేషం కలి కావలిస్తే ఆ వేషాన్ని ధరించగలిగిన వాళ్ళు. ఏ మాయని ఎలా ప్రయోగిస్తారో కూడా తెలుసుకోవడం కష్టం. వాళ్ళు ఎప్పుడు ఏ మాయని ఏ రకంగా ప్ర వాళ్ళు ప్రయోగిస్తారో అది కూడా మనకు తెలియదు. తెలుసుకుందామని ప్రయత్నం చేసినా మనకు తెలియదు. ఈ క కపికోటికి మాకు రాఘ మాకు రాఘవులకు నీవు గదా బహిరంగ జీవనం. ఈ కోటి మంది ఈ కోతులు ఉన్నాయే వాటికి ఈ రాఘవుడికి కూడా నీవు బహిరంగ జీవ బహిరంగంగా మమ్మల్ని రక్ష వాళ్ళని రక్షించేది నువ్వే కదా. ఇందరిలో ప్రతి ఒక్కరిని ప్రేమతో రక్షించే భారం నీదే. వీళ్ళందరినీ కూడా ఎంతో ప్రేమతోటి నువ్వే రక్షించాలి మరి అని చెప్పి చెప్పాడు. ఆ పలుకులు విన్న హనుమ అంటే ఇవన్నీ ఈ విభీషణుడు భయపడుతున్నాడు. ఈ అన్నగారు ఆయన్ని సలహా అడగడం, మైరావణుని వాడేమో రకరకాల ఆలోచనలు చేస్తూ ఉండడం, ఇవన్నీ విభీషణుడు భార్య వల్ల తెలుసుకుని ఆయన భయపడి ఆంజనేయ స్వామికి చెప్తున్నాడు, నువ్వే మా ఈ కోతులన్నిటికీ ప్రాణభిక్ష పెట్టాలి, నువ్వే బహిరంగ ప్రాణం నువ్వేను మా అంద అందరికీ కూడాను, అలాగే రామచంద్రుడికి లక్ష్మణుడికి కూడా నువ్వు రక్షణ కలిగించాలి, అంచేత నువ్వు వీళ్ళని ప్రేమతో రక్షించు వీళ్ళందరినీ నేను అని చెప్పి చెప్పాడు. ఆ మాటలు విన్న హనుమ పర్వతోత్పాటన సామర్థ్యము ప్రత్యర్థి రాక్షస ప్రాణానిల నిలగ్రసన కా కాలవ్యాళము అయిన వాలాన్ని పెంచి సేన చుట్టూ కోటగా కట్టాడు. ఈ ఈ రా కోతుల సేన అంతా ఉంది కదా, ఆ కోతుల సేన ఈ రామలక్ష్మణులకి వీళ్ళ వీళ్ళకి అందరికీ కూడా ఈ హనుమ ఏం చేశాడు, వెంటనేను ఆయన అలా చెప్పగానే నువ్వే కదా వాళ్ళ ప్రాణాలను రక్షించాలని ఎప్పుడైతే అన్నాడో అప్పుడు వెంటనే ఆయన తోకని బాగా పెంచేశాడు. పెంచేసి ఆ తోకని ఒక కోట గోడలా కట్టేశాట, వాళ్ళని మధ్యలో పెట్టి చుట్టూ గోడ కింద కట్టేశాడు. కట్టి తాను ఒక పట్టున కూర్చున్నాడు. ఈ ఆంజనేయ స్వామి ఒక చోట కూర్చుని ఉన్నాడు అలా కోట గోడలా కట్టేసి. వజ్రపంజరం కంటే దృఢ దృఢమైన ఆ కోటలో రామలక్ష్మణులతో కూడి కపికోటి నిర్భయంగా నిద్రపోయారు. ఈ ఈ కోతులన్నీ ఓ కోటి ఉన్నాయి ఏకంగాను. ఆ కోటి ఈ రామలక్ష్మణులు వీళ్ళందరూ కలిసి ఆ ఆ తోకని ఒక కోటగా కట్టాడు కదా ఈ ఆంజనేయ స్వామి. ఆ కోటలో హాయిగా నిద్రపోయారు, ఇంకెవళ్ళు లోపలికి రాలేరులే అని నిర్భయంగా పడుకున్నారు వాళ్ళందరూను. విభీషణుడు ప్రహరీ తిరుగుతున్నాడు. ఈ విభీషణుడు ఏం చేస్తున్నాడు, ఈ ఈ తోకతోటి కట్టిన ఆ గోడ చుట్టూ గిరగిరా తిరుగుతున్నాడు ఆయన, దాని చుట్టూ కాపలా కాస్తున్నాడు. ఆ సమయంలో ఎర్రని కుంకుమ బొట్టు, మెలకు కన్నపు కత్తి, నీలిరంగు తొడలాగు, లోపల దాచిన సొక్కు బూడిద పొడి, ఇంకా మచ్చు మత్తుమందుల సామగ్రితో దొంగ వేషంలో వచ్చాడు మైరావణుడు. మైరావణుడు వచ్చాడు ఇప్పుడు కిందకి, వాళ్ళ దగ్గరికి, వాళ్ళు ఉన్న చోటికి వచ్చి చక్కగా ఎర్రని కుంకుమ బొట్టెట్టుకున్నట్ట, మొలకేమోను ఒక కత్తి పెట్టుకున్నట్ట మొలలోను, నీలిరంగు రా తొడలాగు చిన్న పొట్టిలాగు కట్టుకున్నట్ట, లోపల దాచిన వీళ్ళని వీళ్ళకి తెలివి రాకుండా చేయడానికి బూడిద ఏదో ఆ బూడిద పొడి పెట్టుకున్నట్ట, ఇంకా మత్తుమందులు కూడా పెట్టుకున్నట్ట, సా ఇలాంటి సామగ్రి అంతా పెట్టుకుని దొంగ వేషంలో వచ్చాడు మైరావణుడు. దొంగలా వేషం వేసుకుని వచ్చాడు. తోకతో కట్టిన కోట రహస్యాలన్నీ తెలుసుకునే నిమిత్తం కొంతమంది వేగుల వారిని నియమించాడు. ఈ కోట యొక్క రహస్యాలు, లోపలికి ఎలా వెళ్ళాలి, ఏమిటి, ఎలా పెడితే వెళ్ళనిస్తారు, ఇవన్నీ వీడికి ఈ ఈ మైరావణుడికి సంబంధించిన కొంతమంది రహస్యాలన్నీ తెలుసుకునే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. వాళ్ళ చేత ఆ ఆ రహస్యాలన్నీ చెప్పమని చెప్పి ఇక్కడ నియమించుకున్నాడు. వాళ్ళు వాళ్ళు నేలని తవ్వి వెనుక ముందు అన్నీ తెలుసుకొని మైరావణునికి విషయాన్ని వివరించారు. వాళ్ళు నేలను తవ్వారట. నేలను తవ్వి వెనుక ముందు అన్నీ తెలుసుకొని మైరావణునికి ఈ విషయాలన్నీ వివరించి చెప్పారట. చెప్పేసరికి వాడు వెంటనే విభీషణ్ణి వేషంలో హనుమను చేరి జరిగిన కొన్ని వృత్తాంతాలను నమ్మిక కొయ్య ముచ్చటించి కోట లోపల ప్రవేశించి తన నిజ ప్రభావంతో రామలక్ష్మణులను తీసుకొని పోయి భద్రకాళి ఆలయంలో ఆమె ముందుంచాడు. ఈయనేం చేశాడు, ఈ వివరాలన్నీ తెలుసుకున్నాడు కదా ఈ కోటలోకి ఎలా ప్రవేశించాలో. వాడు వెంటనే ఏం చేశాడు, విభీషణుని వేషంలో విభీషణుడి వేషం వేసేసుకున్నాడు ఈయన. ఆ కోటకి తిరిగేటప్పుడు ఎక్కడో పెద్ద కోట కట్టాడు కదా ఆ తోకతోటి. ఆ పెద్ద కోటలో ఒక చోట ఎక్కడో ఆయన ఉంటే ఈయన మారు వేషంలో విభీషణుడి కింద వేషం వేసుకుని హనుమ దగ్గరికి వెళ్ళాడు. హనుమ ఇంకో చోట ఉన్నాడా, ఆ కోట చుట్టూ కూర్చో ఓ చోట కూర్చుని ఉన్నాడు. అంచేత ఆ హనుమ దగ్గరికి చేరి జరిగిన కొన్ని వృత్తాంతాలని ఆయన్ని నమ్మించడం కోసాన్ని ముచ్చటించాట ఆయనతోటి, విభీషణుడితోటి, ముచ్చ హనుమతోటి ముచ్చటించి కోట లోపల ప్రవేశించి కోట లోపలికి వెళ్ళిపోయాడు. ఆయనతోటి చెప్పేసరికి ఓహో ఈయన విభీషణుడనే నమ్మేశాడు, మాయ విభీషణుడు అనుకోలేదు, మామూలుగా విభీషణుడే వచ్చాడు తన దగ్గరకు అనుకుని ఆ విభీషణుడని నమ్మి లోపలికి ఎలా ప్రవేశించాలో ఆయన్ని వెళ్ళమని చెప్పి దారి ఇచ్చేశాడు ఈయన. ఆ ప్రవేశించి తన నిజ ప్రభావంతో రామలక్ష్మణులను తీసుకొని పోయి, తను నిజంగా ఆయనకి శక్తివంతుడు కదా, బాగా మాయలాడు కదా, ఆ మాయలవాడు రామలక్ష్మణుని తీసుకుని భద్రకాళి ఆలయంలో ఆ ముందుంచాడు. తన లోకానికి పాతాళ లోకంలో ఉన్న ఆ లంకలోకి తీసుకుపోయి అక్కడ భద్రకాళి ఆలయం ఉంది, అమ్మవారి ఆలయం. ఆ ఆలయంలో ఆ ఆ అమ్మవారి ముందు పడుకోబెట్టేశాడు, మత్తెట్టేశాడు బాగాను. వీళ్ళకి ఏం తెలియదు పాపం, నిద్రపోతున్న వాళ్ళు నిద్రపోతున్నట్టు అలా ఉండిపోయారు. వాళ్ళని ఆ ఆలయంలో ప్రవేశపెట్టి అక్కడ ఉంచాడు అలాగా. తర్వాత తర్వాత చెప్పుకుందామమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.